సీట్ కావాలి కదా, ఏదో ఒక పార్టీ ఉంటుంది. ఆ పార్టీ తెలుగుదేశం, జనసేన, లేక మన వైఎస్ఆర్ పార్టీ ఏదో పార్టీ ఉంటుంది, కమ్యూనిస్ట్ పార్టీ. ఆ పార్టీ నుంచి ఒక సీటు పొందడం దళితుడికి చాలా కష్టంగా ఉంటుంది. సీటు వచ్చిన తర్వాత ఆ దళితుడిని నెగ్గించడం కాదు కదా, ఓడించడానికి చాలా ప్రయత్నం చేస్తారు. వాళ్ళ దగ్గర ఉన్నటువంటి పాలికాపురం లేకపోతే వాళ్ళ అనుసరణ ఎవరినో పెట్టుకుని వాడిని నెగ్గిస్తారు తప్ప ప్రజా చైతన్యం చేయడానికి ఒక ప్రాంతాన్ని అభివృద్ధి చేయాలని కానీ, లేక ఒక కులాన్ని ఉద్ధరించాలని కానీ, లేక ఒక సమస్యని పరిష్కరించే ఒక ఇలాంటి నాయకుల్ని ముందుకు రానివ్వడం చాలా అరుదుగా ఉంటుంది. దీనికి మనకి నేను అంటే ఒక టీచర్గా చెప్తున్నాను, ఒక దేశము అనడానికి ప్రజలు ఉండాలి, ప్రాంతం ఉండాలి, ప్రభుత్వం ఉండాలి. దానికి అన్నీ ఉన్నా అది దేశం అనబడదు. సార్వభౌమాధికారం అనేది ఒక లక్షణం ఉంది, అది ఉంటేనే అది రాజ్యం అనబడుతుంది. మనకి అన్నీ ఉన్నాయి, ప్రజలు ఉన్నారు, ఓటక్కు ఉంది, ఇంకా ఏదో బలం ఉంది, కానీ సీట్లు తెచ్చుకోవడం చాలా కష్టం. ఈ సీట్లు తెచ్చుకోవాలంటే మనకు ఒక పార్టీ కావాలి. పార్టీ అంటే మనకు రాజ్యాధికారం కావాలంటాం, అధికారం కావాలంటాం, కానీ రాజ్యాధికారం ఎన్నటికీ రాదు. ఎందుకు రాదు? దానికి ఒక సాధనం ఏంటంటే పార్టీ లేదు. ప్రతి కులానికి ఏదో ఒక బీసీ వాళ్ళు ఉంటారు, ఎస్సీ వాళ్ళు అంటే వేరే వేరే వాళ్ళకి అందరికీ కులాలకి సంబంధించిన పార్టీలు ఉన్నాయి, కానీ మనకి కులానికి ఏ పార్టీ లేదు. ఎవరు సీట్ ఇస్తారా అని చూస్తాం, కానీ ఎవరు సీట్ ఇవ్వరు. మన కులం వాళ్ళు, మన మేధావులు ఉన్నారు, దీంట్లో బాగా డబ్బున్న వాళ్ళు ఉన్నారు. వీళ్ళందరూ కలిసి ఒక పార్టీ పెట్టారనుకోండి, అలాంటి పార్టీలో ఇలాంటి నాయకుడు నిలబడితే ప్రజా సమస్యలు తీర్చడానికి ఆయన సంసిద్ధుడు అవుతాడు, నెగ్గుతాడు కూడా. కానీ అలాంటి అవకాశం లేనప్పుడు మనం ప్రయత్నం అంటే నేను మొన్న అంటే సతీష్ గారు పోయిన ఎలక్షన్లో ఎమ్మెల్యేగా పోటీ చేస్తాను అని చెప్పారు. నిజానికి పోటీ చేస్తున్న ధైర్యం ఉన్నందుకు చాలా సంతోషిస్తున్నానండి. కానీ ఓడించడానికి ప్రయత్నం చేస్తారు తప్ప నెగ్గించడానికి ఎవరు కూడా అవకాశాన్ని ఇవ్వరు. ఈ చిన్న మాటలు ఆలోచించినందుకు ధన్యవాదాలు.